మిత్రులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మెయిన్ షోరూము ప్రారంభించాల్సిన మినిస్టర్ గారు వారు ఆన్ the way. నిన్న మన మిత్రులు ఉన్నప్పుడు సారు మీకు తెలుసు, మా బాసు ఎంజీఎస్ అధినేత గంగాధర్ గారు, దాదాపు మేము ఓ ముప్పై సంవత్సరాలు నెల్లూరు జిల్లా రెడ్ క్రాస్లో కలిసి పనిచేసి అభివృద్ధి చేసాము. ఇంకొకరు మీకు తెలుసు, మా డాక్టర్ గారు, మేమంతా టీమ్గా నెల్లూరు రెడ్ క్రాస్ని, బ్లడ్ బ్యాంక్, క్యాన్సర్ హాస్పిటల్ ఇవన్నింటినీ డెవలప్ చేసాము. మరి మా ముఖ్య అతిథి గారు వెన్సాయి గ్లోబల్ ఇంటర్నేషనల్ గ్లోబల్ లిమిటెడ్ వారు, మేనేజింగ్ డైరెక్టర్ హైదరాబాద్ నుంచి వచ్చిన వారు, వారి సహకారంతో మేము ఈ రోజు ఈ రోజు ఈ షోరూమ్ని ఏర్పాటు చేసాం. ఎందుకంటే మీ అందరూ తెలుసు, మాకు ఇద్దరు పిల్లలు, ఒకటి సివిల్ చేస్తుంటే ఒకటి బిజినెస్లో పెట్టుకున్నాం. ఏం బిజినెస్ పెట్టాలని ఎతికే క్రమంలో నా మిత్రుడైనటువంటి వెంకట సుబ్బయ్య అనే కార్పెంటర్, ఏది కాదు, భగవాన్ గారి దగ్గరికి మీ అబ్బాయిని పంపించేయి, ఆ ట్రైనింగ్ అయితే ఒక మంచి అభివృద్ధిలోకి వస్తాడనేటువంటి సూచన నాకు ఇచ్చారు. అదేవిధంగా మా అబ్బాయిని సార్ దగ్గర పంపించాను. సారు ట్రైనింగ్ అని కాకుండా మా అబ్బాయిని వాళ్ళ అబ్బాయిలాగా ట్రైన్ చేసి, నేను వెనకున్నాను, మీరు షోరూమ్ స్టార్ట్ చేయండి, టాప్ టు బాటమ్ నా సపోర్ట్ ఉంటుందని చెప్పి ఈరోజు ఇక్కడికి ఓపెనింగ్ ఇచ్చేసినారు. ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా ఈ ఓపెనింగ్ కార్యక్రమం చేసుకుంటే సన్నిహితుల మధ్య మెయిన్ షోరూమ్ని మినిస్టర్ గారు వస్తే వారి ద్వారా దాన్ని ఓపెన్ చేపిద్దాం అనేది ఆలోచన. కనుక దయచేసి ఇక్కడ క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ ప్రైస్ ఉంటుంది. నెల్లూరులో ఇది ఒక మొట్టమొదటి షోరూము, ఈ ఇంత ఎక్స్క్లూజివ్గా ఉన్నటువంటి షోరూము కనుక దయచేసి, ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది నుంచి నా ఎదుగుదలకి, నేను ఈ స్థాయికి రావడానికి నా స్నేహితులే కారణము. అదే సపోర్టు నా బిడ్డకు కూడా ఇచ్చి మీరు మరింత ముందుకు తీసుకొని పోతారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. చాలా ఆనందంగా ఉంది. నేను చాలా షార్ట్ పీరియడ్లో నేను మెసేజ్లు పెట్టాను, వీలున్న వాళ్ళకి ఫోన్లు చేశాను. అందరూ సకాలంలో వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు మీ అందరికీ రుణపడి ఉంటాను. ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఒకటే గుర్తుపెట్టుకోండి, వెన్సాయిలోకి వచ్చాము అని అంటే ఇక్కడ క్వాలిటీ ఉంటుంది, ఒక రూపాయి తక్కువ ఉంటుంది. అదే మాట నాకు వారు చెప్పారు. ఎందుకంటే ఇక్కడ నుంచి నెల్లూరు నుంచి అంతా హైదరాబాద్ పోతున్నారు. వారు చెప్పారు, మీరు పెట్టుకోండి, నేను వంద రూపాయలకి అమ్ముతున్నాను, అదే వంద రూపాయలకి మీరు నెల్లూరులో ఇచ్చేసేయండి. ఎందుకంటే మీరు నాకు ఫోన్ చేసినా నేను ఫలానా షీట్ వంద అంటే మీరు వందకి ఇచ్చేయండి, ఇబ్బంది లేదు అని చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు దాకా నడుస్తూ ఉంది ఈ కొద్ది రోజులు కూడా. భవిష్యత్తులో కూడా వారు అదే సహకారాన్ని అందిస్తారని అనుకుంటున్నాను. మా బాస్ గారు కానీ మా డాక్టర్ గారు కానీ మీరందరూ కూడా ఇదే సహకారాన్ని భవిష్యత్తులో అందించి మా బిడ్డ
సార్ చూ సార్ చూడండి సార్.
డుంబో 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 ఏడా ఓకే అంతేలే, అది అది ఓపెన్ అప్ ఇస్తాం బాక్స్.
రవి రెండు నిమిషాలు మాట్లాడతాను.
మీరు మాట్లాడితే ఎవరు మాట్లాడతారు సార్? నాకు ఏమైంది
అందరికీ నమస్కారం. రవి నా స్నేహితుడు ఎటువంటిదంటే డోనార్ని ఎక్కించుకొని హాస్పిటల్ చుట్టూరు పోయి బ్లడ్ ఎక్కించాడు. సొంతంగా సమతా బ్లడ్ డోనర్స్ రవి సుకుమార్ రెడ్డి ఏం చేసేవారంటే, బ్లడ్ బ్యాంక్ లేనప్పుడు సొంత సైకిల్ మీద డోనర్ని ఎక్కించుకొని తీసుకెళ్ళారు. తర్వాత మేము కలిసి చెట్లు నాటే కార్యక్రమం అని చాలా చేసాము. తర్వాత అది అయిపోయిన తర్వాత అయితే అప్పుడు నైన్టీన్ ఎయిటీ నైంటీస్లో హెచ్ఐవి ఎయిడ్స్ ఉండేది. బ్లడ్ ఎక్కిస్తే కంపల్సరీగా ఎయిడ్స్ వచ్చేది అనమాట. అందుకని బ్లడ్ బ్యాంక్ పెట్టడంలో కూడా బ్లడ్ కాంపోనెంట్స్ అని చెప్తే వారు ఇచ్చిన సహకారం నేను మర్చిపోను. ఆయనతో పాటు ఒక చెయ్యి ఈయనైతే ఇంకో చెయ్యి ఈశ్వరరావు రామచంద్ర గారు మున్సిపల్ కమిషనర్ ఉన్నారు. వాళ్ళ ముగ్గురు వల్లే ఈరోజు ఇంత సంస్థ పైకి ఎదిగింది. ఇటువంటి గుణాలు ఉన్నవాడు సంస్థలో కూడా నిజాయితీగా ఉండి పైకి తీసుకొస్తాడని ఆ నమ్మకం ఉంది కాబట్టి ఆయన అడుగుతానని చెప్పాను. ధన్యవాదాలు.
మా బాస్.
రవి నాకు నైంటీ సెవెన్ నుంచి రవి నాకు తెలుసు.
మనిషి ఎట్లంటే is non compromising. Even నేను I have seen him very closely in the Red Cross. Red క్రాస్లో ఏవైనా కానీ మేము ఎందుకంటే మేము కొంచెం బిజినెస్లో ఉంటాం కదా, కొంచెము రే ఆ ముందుకు కొంచెం డబ్బులు కార్పస్ ఉంటే బాగుంటుందని ఏదైనా రేట్ ఎక్కువ చేయాలంటే any time he was he was not at all willing.
Vasant
Sir చేయకూడదు, మనం కావాల్సిన ఇంకా ఏ- ఎక్కువ నెంబర్ ఆఫ్ యూనిట్స్ తీసుకుని అంటే కార్పస్ ఉంటేనే సంస్థ బాగుంటుందని నా ఉద్దేశము. ఆయన అట్లా కాదు, లేదు ప్రజలకు తక్కువ రేట్లో ఇవ్వాలా అని. ఆయన ఏదై ఏదైనా ఇప్పుడు ఆయన పెట్రోల్ బంకులు పెట్టినాడు, మంచి క్వాలిటీ ఇస్తాడు. Is a non compromised person and very disciplined person. అట్లే వాళ్ళ అబ్బాయిలు కూడా నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, they are also very very good boys. I wish them all the best. My blessings to both of them. And ఈ I'm telling you sir, your name sir?
Bhagavan Bhagavan
Bhagavan గారు, you have chosen a very good person because బిజినెస్లో ఉండేవాళ్ళు చాలామంది అంటే డబ్బు కోసము ఏదో ఒక తప్పు తప్పు దారి పోతూ ఉంటారు చాలామంది, నేను చూస్తున్నాను. అట్లా కాకుండా ఒక నిజాయితీ పరుని మీరు ఎంచుకున్నారు. Is a very good choice and he will do the best.
నేను ఎంచుకోలేదు sir, నేను ఆయన ఎంచుకోలేదు సార్, ఆయన నన్ను ఎంచుకున్నారు.
I'm telling you, whatever it may be, it is reciprocal, but you got a very good choice and he will do the best because his sons also చాలా యాక్టివ్గా ఉంటారు.
స్టార్ట్ చేసామండి. సో సిక్స్టీన్ ఇయర్స్ నుంచి మేము ఈ ఇంటీరియర్ రిలేటెడ్ ప్రొడక్ట్స్ అన్నీ మేము తెప్పిస్తున్నాము. మాకు ఇరవై ఒక్క షోరూమ్లు ఉన్నాయి మొత్తం ఆంధ్ర తెలంగాణలో. సో నెల్లూరులో పెడదామని మేము పర్సనల్గా పెడదామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, మరి ఎందుకు అవ్వలేదు. సో అనుకోకుండా సార్ కలవటం, వాళ్ళ అబ్బాయి రావటం, ఆయన వన్ మంత్ మా షోరూంలో ఉండి అన్నీ నేర్చుకోవటం, ఇంత బ్రహ్మాండమైన షోరూమ్ పెట్టడం, ఈరోజు నేను చూసి నేనే ఆశ్చర్యపోతున్నా. ఆ, అసలు ఇక్కడ ఇక్కడ లోకల్లో వాళ్ళతో తీసుకొని ఇంత బ్రహ్మాండమైన షోరూమ్ చేశారంటే నాకే ఆశ్చర్యం ఉంది. మా షోరూమ్ కూడా ఇంత అందంగా ఉంటుందేమో హైదరాబాద్లో, అంత బ్రహ్మాండంగా షోరూమ్ చేశారు. అండ్ బిజినెస్ కూడా ఇదే స్థాయిలో ఉంటుందని. అండ్ ఇక్కడ ఏదైతే డిస్ప్లే ఉన్నాయో దీని ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ప్రొడక్ట్సే ఉన్నాయండి. ఇంకా నాకు తెలిసి రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్ లోపు సార్ ఇంకో షోరూమ్ పెడతారు. సో దాంట్లో ఇంకా furniture అని ఇంకా చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి మావి.
thank you sir, thank you, thank you for your support.
మా కొత్త షోరూమ్ కూడా హైదరాబాద్లో చాలా పెద్ద షోరూమ్ ఓపెన్ చేస్తున్నాము. ఆ ప్రొడక్ట్స్ అన్నీ సార్కి సరిపోతుంది. Very soon within one year దీని డబల్ షోరూమ్ ఇంకోటి ఆయనతో పెట్టిస్తాను. బ్రహ్మాండమైన బిజినెస్ మేము అందరం కలిసి చేస్తామని నేను తెలియజేస్తున్నాను.
Thank you.
వెనక్కి వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను.
Bhagavan sir గారు.
చేయకుండా ఆయన.
పైకి పైకి అటు.
చేసింది మీరు.
భగవాన్ సార్
మాగాటి రవి, తర్వాత వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ సన్స్, వాళ్ళందరికీ నా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. అలాగే ఈ ప్రోడక్ట్స్ నేను చూస్తా ఉన్నాను, చాలా బాగున్నాయి, వెరీ లేటెస్ట్గా అందరికీ, అంటే ఈ ప్రస్తుత సమాజానికి చాలా ఏ ఎస్పెషల్లీ యంగ్స్టర్స్ అది ఈ ఇంటీరియర్స్ బాగా లైక్ చేస్తారు. అలాగే రా- రవి రవి గారు నాకు ఎప్పటి నుంచో, దగ్గర దగ్గర థర్టీ ఇయర్స్ నుంచి నాకు పరిచయం ఉంది. సో డెఫినెట్గా is uncompromising person in business. డెఫినెట్గా ఇప్పుడు ఆయన మన భగవాన్ గారు కూడా చెప్పారు, సరే ఎండి గారు, హైదరాబాద్లో ఏ రేట్ అయితే ఇస్తారో అదే రేటే మేము నెల్లూరులో కూడా ఇస్తాం. So you can save lot of transport money and all. So ఈ డిజైన్స్ ఇవన్నీ మీరు చూస్తూ ఉంటే మనకు ఒక ఇంటికి ఒక మంచి లేటెస్ట్ లుక్ కూడా వస్తుంది. And they are all, I think, చాలా వారంటీ కూడా చాలా ఉన్నట్టుంది. అవేమి చెదలు పట్టే అట్లంతా ఏమి ఉండవు ఈ- ఈ ప్రోడక్ట్కు. సో ఈ ఈ ఈ బిజినెస్లో వాళ్ళు ఆ పిల్లలు కానీ రవి గారు కానీ అంత సక్సెస్ఫుల్గా బాగా అవ్వాలని నేను కోరుకుంటూ, thank you very much.
Thank you sir.
ఇదిగో ఇదిగో, తినండి తినండి. ఇది వెలిగించండి ఒకటి తర్వాత.
నిమిషాలు మీరు కూడా మొక్కలు పెడదాం.
నమస్కారం. ఈరోజు మా మిత్రుడు ఆకుమటి రవి గారు ఈరోజు నూతనంగా ఈ ఎల్ఎన్ సంబంధించిన నూతనంగా ఇంటీరియర్ డెకరేషన్ చాలా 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 ఆనెస్ట్ మనిషి. తన ముప్పై ఏళ్ళ సైజు ఇదే విధంగా సమాజానికి ఎంతో సేవ చేస్తారని ఆశిస్తూ, మీరు కూడా ఎల్ఎన్ వచ్చి మంచి పేరు తెచ్చుకోవాలని ఆశీర్వదిస్తున్నాను.
Okay sir, thank you.
Correct.
పట్టుకోండి. ఇక్కడ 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 ఒక నిమిషం.
భగవాన్ సార్. సాయి.
నెల్లూరులో ఈరోజు మొట్టమొదటిసారిగా P V C, W P C ceiling panels and louvers, acrylic sheets, polygranite sheets, poly marble sheets, three D panels, three D tiles, mosaic tiles, rafter అన్నీ అమ్ముతున్నామండి. అవి నెల్లూరులో హైదరాబాద్ వెన్సై గ్లోబల్ ప్రైవేట్ వారి లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో నెల్లూరులో కొత్త కొత్తగా షోరూమ్ ప్రారంభించామండి. అక్కడే ఆ, అక్కడ ఏ ప్రైస్ అయితే ఉంటాయో ఇక్కడ అదే ప్రైస్ ఉంటుంది. క్వాలిటీలో మాత్రం ఏ మాత్రం ఆ, తగ్గదు. మీకు ఇటు పక్క ఎక్కడైనా చు- చుట్టుపక్కల చూసుకున్నట్లయితే ఈ ప్రైస్ కానీ ఈ క్వాలిటీ అయితే మెయిన్ ఈ క్వాలిటీ ఇంకెక్కడ దొరకదండి. మేము మనం పాలిగ్రానైట్ షీట్ అయితేనేమి, ఇవైతేనేమి, పీస్ టు పీస్ ఒకవేళ థర్టీ ఇయర్స్ లోపు కానీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపు అయినా సరే, ఏమైనా ఫిలిం కానీ ఇబ్బంది పడినా ఏమైనా వచ్చినా సరే, న్యాచురల్ డ్యామేజ్ అయితే మనం పీస్ టు పీస్ రీప్లేస్ చేస్తామండి. అండ్ ఆల్సో ఈ ర్యాప్టర్స్ ఏది ఏవైతే ఉన్నాయో వన్స్ ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత థర్టీ ఇయర్స్ వరకు ఏ ఇబ్బంది ఉండదు. ఈ ప్యానల్స్ అన్ని termite proof, water proof, fire retardant. మీకు డస్ట్ పడుతుంది, తుడుచుకోవాలి, ఏ సమస్య ఉండదు. స్పంజ్ తీసుకున్నామా, వాటర్లో పెట్టినామా, తుడిచినామా, ఇబ్బంది ఏ ఉండదు.
మీకు ఒకవేళ న్యాచురల్ డ్యామేజ్ వల్ల ఎటువంటి ఇబ్బంది వచ్చినా మనం పీస్ టు పీస్ రీప్లేస్ చేస్తాం. అలాగే క్వాలిటీ మెయిన్, మన క్వాలిటీ అనేది మన ఇక్కడ లోకల్ బ్రాండ్స్ ఎక్కడ ఎంకరేజ్ చేయమంటే మనం డైరెక్ట్ చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాం, అదే మెటీరియల్ మీకు ఇస్తాం. మీరు అనుకోవచ్చు బయట నుంచి మేమైనా తెచ్చుకుంటాం, కానీ ఈ క్వాలిటీకి బయట దొరికే క్వాలిటీ కంపేర్ చేయండి. కంపేర్ చేసి ప్రైజెస్ కంపేర్ చేసుకుని మా దగ్గర మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా మాకు మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడే ఉంటాం. మేము ఏ సమస్య వచ్చినా మేము మీకు ఆన్సర్ చేస్తాం. Thank you.
మొదట అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడికి వచ్చిన అతిథులందరికీ నా కృతజ్ఞతలు. ప్లస్ ఇక్కడికి వచ్చిన మా చీఫ్ గెస్ట్ అందరికీ thank you చెప్పుకుంటూ, మేము ఇక్కడ నెల్లూరులో ఇదే మొట్టమొదటిసారిగా ఇలాంటి షోరూమ్ ఒకటి ఓపెన్ చేస్తున్నాం. సో ఈ షోరూమ్ మేము ఇక్కడ నెల్లూరు ప్రజలందరికీ చాలా మంచి రేట్కి అందరికీ అందేటట్టు మేము మా ప్ర- ప్రయత్నం చేస్తూ అందరికీ అందించాలని చూస్తున్నాం. సో మీ అందరూ కానీ ఇక్కడికి వచ్చి ఒకసారి విజిట్ చేస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. అది కాకుండా ఈ డబ్ల్యూపీసీ పీవీసీ ప్యానల్స్ అనేది ఇక్కడ నెల్లూరులో మీకు ఎక్కడ అంతగా దొరకదు. సో ఈ క్వాలిటీలో మీకు ఎక్కడ దొరకదు. ఇట్లా నేను ఏదో పబ్లిసిటీ ఇస్తున్నాను కాదు, ఈ ఒకసారి మీరు ట్రై చేస్తే మీ అందరికీ దీని గురించి తెలుస్తుంది. రెండోది ఏంటంటే, మాకు ఈ ఛాన్స్ ఇచ్చిన అందరికీ thank you చెప్పుకుంటూ thank you.
P V C panels, louvers, W P C panels, acrylic sheets and three D panels, mosaic tiles, polygranite sheets అన్నీ మన దగ్గర.